ఇండస్ట్రీలో చాలా మంది హీరో హీరోయిన్లు షాప్ ఓపెనింగ్స్ కు వెళ్తుంటారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఎప్పుడూ అలాంటి వేడుకలకు అస్సలు వెళ్ళడు. హీరోగా ఉన్నప్పుడు వెళ్ళలేదు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా చిన్న చిన్న ఓపెనింగ్స్ కు అస్సలు ఆయన కనిపించడు. అలాంటి పవర్ స్టార్ ఒక మామూలు సలూన్ ఓపెనింగ్ కి వచ్చాడు. దాంతో ఆ షాప్ ఎవరిది అని రాష్ట్రమంతా చర్చ జరుగుతోంది. హీరోగా ఉన్నప్పుడే ఇలాంటి ఓపెనింగ్స్ కు రాని ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉండి వచ్చాడు అంటే ఆ షాప్ ఓనర్ పవన్ కు ఎంత ప్రత్యేకమో అర్థమవుతుంది. ఆ కార్యక్రమానికి Pawan Kalyan sky blue colour T shirt, black shirt, full tight shoes వేసుకుని వచ్చాడు. ఈ లుక్ లో ఒక్కసారిగా పాత పవన్ ను అందరికీ గుర్తు తెచ్చాడు ఆయన. ఒకప్పుడు తెలుగు ఇండస్ట్రీలో స్టైల్ కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన పవన్ ఇప్పుడు సెలూన్ ఓపెనింగ్ కు అంత స్టైల్ గా వచ్చాడు. డిప్యూటీ సీఎం హోదాలో ఉండి క్యాజువల్ లుక్ లో అందరినీ ఆకట్టుకున్నాడు. కృష్ణా జిల్లా కానూరులో పవన్ కళ్యాణ్ ఓపెన్ చేసిన కొనికి సలూన్ ఇప్పటికే హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ లో కూడా ఉంది. సెలబ్రిటీలకు హెయిర్ స్టైలిష్ గా వ్యవహరించే రామ్ కొనికి దాన్ని కొన్నేళ్లుగా విజయవంతంగా నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఆయనే కానూరులో కొనికి సలూన్ ను ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ తో రామ్ కొనికికి చాలా సంవత్సరాల బంధం ఉంది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కు పర్సనల్ మేకప్ మెన్ గా కూడా పనిచేశాడు రామ్. ఆయనతో కలిసి కొన్ని సినిమాలకు వర్క్ చేశాడు. అప్పుడే రామ్ పవన్ మధ్య బాండింగ్ ఏర్పడింది. ఒక్కసారి పవన్ కళ్యాణ్ తో స్నేహం ఏర్పడితే అది ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న పెద్ద అని చూడకుండా తనతో పాటే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేస్తాడు. రామ్ కొనికి విషయంలో కూడా ఏదో జరిగింది. తనకు అత్యంత ఆప్తుడైన రామ్ షాప్ ఓపెనింగ్ కు పిలవడంతో కాదనకుండా వచ్చారు డిప్యూటీ సీఎం. క్యాజువల్ లుక్ లో వచ్చి అక్కడున్న వాళ్ళందరినీ సరదాగా పలకరించి వెళ్లాడు పవన్ కళ్యాణ్. ఎప్పుడు రాజకీయంగా బిజీగా ఉండే పవన్ ఇలా సరదాగా ఉండడం చూసి అభిమానులు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.